గాయస్, ఈరోజు అయితే దసరా, సో అందరికీ హ్యాపీ దసరా.
దసరా పండుగొచ్చింది, ఊపునెంతో తెచ్చింది, ఊరు వాడ సందడితో ఉర్రు
ఫస్ట్ పండుగ కాబట్టి మా ఆయన వాళ్ళ ఇంటికి వచ్చా. జరా ఫస్ట్ లంచ్ ఆయనతో చేద్దామని చెప్పి. లంచ్ ఇదేంట్రా మాయ, డిన్నర్. ఆంటీ, అత్తమ్మ గారు.
దసరా కదా, సరే పోయిన సంవత్సరం కూడా నా దగ్గర వచ్చి కూర్చొని తిన్నారు కదా, రండి నా ఈ ఒక్క సంవత్సరం అంటే పండు వస్తే నేను రాననుకుంటే వెళ్ళిపోయింది.
ఫస్ట్ పండుగ వాడితో చేసుకుందాం అనుకున్నా. చూడండి ఎలా ఉండి అక్కడ పెట్టింది ఆంటీ గారు.
ఎందుకు తీసే పెట్టినావు?
Hey, what a coincidence. నేను ఎక్కడికి వెళ్ళనులే, నువ్వు అంత కష్టపడకు. నేను వదిలి నేను ఎక్కడికి వెళ్తా చెప్పు.
నిన్ను ఎవరు పిలిచిర్రు, ఎందుకు వస్తున్నావు, ఏం పంచాయతీ?
ఎవరో పిలిస్తే నేను ఎందుకు వస్తాయి నా ఇల్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకో.
అర్థమవుతుందా?
అర్చ అర్చ
అరే మరి వెళ్ళిపోనమ్మా, అరవకు అరవకు అరవకు.
అర్వాకు, మన ఫ్లాట్ కాదు. నీతో కలిసి అన్నం తినాలి, ఫస్ట్ పండుగ నీతో చేసుకోవాలి.
ఫస్ట్ పండగ కాదు, ఇది మూడో పండగ ముచ్చటగా.
పెళ్ళైన తర్వాత ఆంటీ.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగ.
అమ్మ చూడమ్మా, ఏంది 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 మొగుడు అంటున్నా నేను, మొగుడు కూడా అంటున్నావు.
చంద్ర
వస్తున్నా, యాక్టింగ్ చేయకు పో.
ఎర్రిపుకా, నేను ఇక్కడే ఉంటా, నేను పోను. Hi guys, welcome back to our channel. Panduthoracha తగ్గేదిలే మచ్చా. ఇట్లా కొట్టుకోవాలి, గుర్తుపెట్టుకో, ఇట్లా ఇట్లా కొట్టుకోవాలి. గాయస్, ఈరోజు అయితే దసరా, సో అందరికీ హ్యాపీ దసరా.
దసరా పండుగొచ్చింది, ఊపునెంతో తెచ్చింది, ఊరు వాడ సందడితో ఉర్రు
అండ్ ఈ వీడియో స్పెషల్ ఏంటో మీకు తెలిసిపోయి ఉండొచ్చు. నేను మా అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చాను. అత్తమ్మ ఇక్కడే ఉంది, వెళ్ళలేదు ఇంకా. సో ఫస్ట్ పండుగ కాబట్టి మా ఆయన వాళ్ళ ఇంటికి వచ్చా. జరా ఫస్ట్ లంచ్ ఆయనతో చేద్దామని చెప్పి. లంచ్ ఇదేంట్రా మాయ, డిన్నర్.
సో దసరా రోజు వాళ్ళతో కలిసి జర టైం స్పెండ్ చేద్దామని అనిపించింది. అంటే ఫస్ట్ పండుగ కదా పెళ్ళైన తర్వాత. పిచ్చిదాన్ని అయిపోయినా బ్రో ఓపెన్గా చెప్పాలంటే. సో ఏం చేయాలో ఏం చెప్తున్నానో అవన్నీ నాకు అసలు అర్థమే అవుతలేదు. సో పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఫెస్టివల్ కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మా కలిసి చేసుకోవాలని చెప్పేసి అనుకున్నా. కట్ చేస్తే ఫోన్ చేస్తే అజయ్ ఇంట్లో లేడు. పండగ రోజు కూడా బయటికి వెళ్ళి తిరుగుతున్నాడు ఏందో. సో ఫస్ట్ అయితే మనం వెళ్ళి మన అత్తమ్మ గారితో మాట్లాడదాం. ఆంటీ,
ఉందమ్మా.
అత్తమ్మ గారు, లైట్ వస్తుందా? నాన్న మీ డాడీ ఏడి?
ఏది అజయ్
లేడంట కదా, ఎక్కడికి వెళ్ళిండు?
ఏం బయటికి వెళ్ళినాడు ఏమో. నేను కూడా ఇవాళ దసరా కదా, సరే పోయిన సంవత్సరం కూడా నా దగ్గర వచ్చి కూర్చొని తిన్నారు కదా, రండి రా ఈ ఒక్క సంవత్సరం అంటే పండు వస్తే నేను రాననుకుంటే వెళ్ళిపోయాను.
నేను వస్తానని అసలు వాడికి తెలియదు, అలా మీకు కావాలని చెప్పినట్టున్నాడు.
నిన్న పండు నేనెందుకు పిలుస్తున్నారు ఇది అయినా ఎవరో ఫ్రెండ్ వాళ్ళదంట కదా రూమ్.
ఏమో అసలు వాడికి ఏమవుతుందో ఏమో. ఫస్ట్ ఎట్లన్నా ఎలాగే నేను నా ఇల్లే అనుకుంటున్నా కాబట్టి Ajju ఎక్కడుంటే అదే నా ఇల్లు. ఫస్ట్ పండగ వాడితో చేసుకుందాం అనుకున్నా. చూడండి ఎలా ఉండి అక్కడ పెట్టింది ఆంటీ గారు.
రైసు మరి బగారా అన్నం వండినా చికెన్ కర్రీ వండినా అక్కడ పెట్టేసాను.
లాస్ట్ ఇయర్ మంచిగా అక్కడ దిల్సుఖ్ నగర్ సైదాబాద్కి వెళ్ళి చేసుకున్నాము.
సైదాబాద్.
ఈ ఇయర్ అయితే లేదన్నమాట.
ఎవరు?
తలుపు తీసే పెట్టినావు.
Hey what a coincidence.
నువ్వు వీడేంది?
నేనున్నది ఏంటి, లోపలికి రా, అందరూ వింటారు.
ఇది నా ఇల్లు కాదు ఇది.
తెలుసు
ఆ? తెలిసేంది?
నువ్వు ఇక్కడే ఉంటున్నావా? అప్పుడు ఇది నా ఇల్లే. వీడి ఇల్లు కాదు అయినా సరే వీడు ఎక్కడుంటే అదే నా ఇల్లు. Because he's my husband, you know, my అత్తమ్మ. బాబు నేను వెళ్ళిపోతాలే బాబు, అంత కష్టపడకు.
వెళ్ళిపో.
నేను ఎక్కడికి వెళ్ళనులే, నువ్వు అంత కష్టపడకు. నేను వదిలి నేను ఎక్కడికి వెళ్తా చెప్పు.
నేను అదే పండు.
సరేదా అన్నం తిందాం.
సరే, నిన్ను ఎవరు పిలిచిర్రు? ఎందుకు వస్తున్నావు? ఏం పంచాయతీ?
ఎవరో పిలిస్తే నేను ఎందుకు వస్తాయి, నా ఇల్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకో.
నువ్వు పిలిచినావా?
నేను పిలవలే.
నువ్వు పిలవనని చెప్పినావు కదా మమ్మీ, మళ్ళీ ఎందుకు ఇవన్నీ?
పిలవలే నాన్న, నేనెందుకు పిలుస్తా?
నువ్వు ఏం పిలుస్తున్నావు కానీ అర్థమవుతుందా?
అర్థమే ఉంది రావద్దు.
నువ్వే దూరం ఉండవంట, నువ్వే పిలుస్తావు.
ఆంటీ దూరం ఎందుకు ఉన్నామంటారు?
నేనేమో దూరం 10 రోజులు టైం ఇచ్చి నేనే పండక్కి అవును పిలుస్తున్నా.
ఆంటీ నాకు 10 days time ఇచ్చారు. ఆంటీ మీరు దూరం ఉండ
పోయిన సంవత్సరం పెట్టిన ఈ సంవత్సరం కూడా పెడతాను పిలిచిన.
అన్నం పెట్టండి ఆంటీ,
అయితే ఎందుకు పిలుస్తావు?
అన్నం పెడతా.
ఎందుకు పిలుస్తావు? ఎందుకు పిలుస్తావు?
ఆకలేతుంది నాకు. అజయ్
ఆ విల్లాలో సాగొట్టి ఇప్పుడు ఏదో ఇది ఎవరితో ఫ్లాట్ అన్న వాళ్ళది, నాది కాదు, అన్న వాళ్ళది
ఎవరిదైతే నా
నువ్వు ఎవరి దగ్గర ఉన్నా అది నా ఇల్లే, ఫిక్స్ అయిపో.
ఫ్లాట్.
కూర్చో.
మొన్న వచ్చి ఆమె ఏమో సిల్వర్ ప్లే బటన్ పగల కొడతా అంటది,
అవునంటే మీరేమిటి అండి అట్లా చేస్తున్నారు?
మొన్న విల్లా ఖాళీ చేసి ఎక్కడున్నా నాకు తెలియదు కదమ్మా.
నువ్వు వచ్చి ఇది అంటున్నావు. ఏంది బాధ? ఏంది?
ఆకలేతుంది, ఫస్ట్ అన్నం పెట్టవా నాకు?
అన్నం
అన్నం
దా తిందాం. ఒకటే పని,
బగారన్నం చికెన్ వండిన.
సరే నేను బాక్స్ తెచ్చిస్తా, పాడ తిందాం పా.
నాకు ఫుల్ ఆకలి.
బాక్స్ పెట్టి అమ్మ. ఏడొద్దు, ఈడ మన ఇల్లు కాదు పండులే.
నువ్వు ఉన్నావు కదా.
లే.
అన్నం తినడానికి ఏమున్నదిరా,
చూడండి ఆంటీ,
ఏ యాక్టింగ్లు చేయమాకు, ఇవి యాక్టింగ్లు వద్దు.
ఇవన్నీ ఏంది, ఎక్కడ దొరిలేసి వస్తున్నావు?
నేను ఏడో దొరుకుతాను, ఎవరితో హగ్ చేసుకుని వాడుకుని ఉంటున్నా, ఏదో చేస్తాను, నా ఇష్టం. కాదు నువ్వు కొడతా యాక్టింగ్ చేస్తుంది పో.
కూర్చో.
ఏ ప్రశాంతంగా ఉండదు, అరవలేను పండు, ఇది మన ఫ్లాట్ కాదు పండు.
కాదు నాన్న, అన్నం అన్నం
లే.
అరే అన్నం తినేళ్ళరా.
ఏడి ఎందుకు పోవాలి నేను? నిన్ను అడిగి రావాలా?
అడిగి రావాలంటే నా ఇల్లు నీ ఏ ఆడ మనిషి అంతకు ఉండలే, ఏడు మనిషి అంతకు ఉండనివా?
ఇది నా ఇల్లు, నా ఇల్లు. చెయ్యి వేస్తున్నాడు అంటే చూసుకోండి.
మళ్ళా చెయ్యి.
అరవకు,
అమ్మా అమ్మ నీకు నేను ఆ బ్యాట్ తీసుకొని కొట్టుకున్నా, అర్థమవుతుందా?
అరే పండగ రోజు పండుగ పండుగ
మరి మరి వెళ్ళిపోనమ్మా.
అరవకు, మన ఫ్లాట్ కాదు.
అరవకు, అరవకు, అరవకు.
చేతులు వేస్తున్నావేంటి?
మరి ఎందుకు వస్తున్నావు?
చేతులు వేస్తున్నావేంటి? పెళ్ళాను అనుకుంటున్నావా?
మీద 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 రాకు.
సరే గాయస్, వీడైతే పెళ్ళామని ఫిక్స్ అయిపోయిండు, అందుకని చెప్పేసి నా మీద చేతులు వేస్తున్నాడు.
వదులు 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 పట్టే పండుగ.
వదులమ్మా, వదులమ్మా, అమ్మా వదులు, వదులు, వదులమ్మా.
సరే అన్నం తిని వెళ్ళిపోతురా. అరే
లేదు నేను వెళ్ళను, ఫిక్స్ ఇది.
ఏ
ఇప్పుడు నీతో కలిసి అన్నం తినాలి, ఫస్ట్ పండుగ నీతో చేసుకోవాలి.
ఫస్ట్ పండగ కాదు, ఇది మూడో పండగ ముచ్చటగా.
పెళ్ళైన తర్వాత ఆంటీ,
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగ.
పెళ్ళైన తర్వాత మజాకేంద్ర మజాకు గుండీలు పెట్టు ఫస్ట్.
నువ్వు దీంతో కూర్చొని మజాక్ అంటే నా బతుకు నవ్వులాటే ఉందమ్మా.
బస్ స్టాండ్ పాలు అన్నం పెడతా ఫస్ట్.
ఏ దెబ్బలు దెబ్బలు తినా చాలా రోజులు అయింది, అర్థమవుతుందా?
ఇక్కడ కూడా
దా దా చాలా దా. పెద్ద షార్ట్
రెండు అన్నం పెడతా.
ఆంటీ ముందు సరసాలాడుతావు ఏంటి?
ఫస్ట్ పా బయటికి పా,
అరే
అవసరం లేదు.
పిచ్చిదేంది ఆంటీ, చూడండి ఆంటీ.
ఏ నేను దీన్ని దింపేసి వస్తావు.
పోను,
అన్నం తినని పండగ రోజు పిల్లని అట్లా పంపిస్తున్నాను, కొంచెం అన్నం పెడతా.
అమ్మ నీకు అర్థమవుతుందా అమ్మా? ఇది మన ఇల్లు అమ్మ, ఇది మన ఇల్లు కాదమ్మా.
సరే అన్నం అన్నం తిన్నాక
అన్న వాళ్ళదమ్మా మనకి.
అరే నేను అన్నం తిందాని పిలుస్తుంది, నాకు బాధ వేస్తుంది.
అరే నేను బాక్స్ తీసుకెళ్తా, బాక్స్ తీసుకెళ్తా.
నేను రాను. అన్న వాళ్ళ ఇంట్లో తమ్ముడు ఏం చేస్తుండు?
మళ్ళీ ఏడుండాలమ్మా నన్ను?
తమ్ముడు ఎందుకున్నాడు ఇక్కడ? అలా అన్నం తిందాం. పండుగ ఆకలేదు.
కాదు
ఆకలి అవుతుంది అన్న.
ఏ అన్నం పెడతారా?
కూర్చొని ఉన్నారు
అన్నం పెడతా. అన్నం మీదకి వెళ్ళి లేపుకొని పోతే ఆడ
తీసుకుపోయినా మంచిగా ఉంది. అబ్బా అంత యాక్టింగ్ నేను కానీ నరం గ్రీన్ నరం, గ్రీన్ నరం అది.
ఇదేంది ఇదేంది డ్రా
దారం ఏం లేదు.
అమ్మ చూడమ్మా, ఏంది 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 మొగుడు అంటున్నావు ఏంది? మొగుడు కూడా అంటున్నావు.
చంద్ర
అమ్మా నువ్వు ఇవన్నీ యాక్టింగ్ చేయకు.
నేనే యాక్టింగ్ చేస్తున్నా.
బాక్సింగ్ పెట్టేసాను ఇది. అమ్మా ఇది ఆల్రెడీ దెంగి తిని వచ్చి నీకు తెలియదు, వాసన వస్తుంది నన్ను బిర్యానీ వాసన. తినలేదా బిర్యానీ?
తినలేదు.
నన్ను అడుగుతావు
బిర్యానీ తిన్నది ఇది. సరే
నేను నీతో తింటా ఫస్ట్.
సరే మనం తిందాం పా. నేను కూడా నీతో పాటు తింటా.
అరే అన్నం పాపం తగులుతుంది, అన్నం తిన.
అమ్మా నిన్ను బాక్స్ తీసుకో.
అసలు ఎంత చేస్తుండే తెలుసా?
ఇగో ఇది మన ఇల్లు కాదు, ఇది అరుస్తుంది,
అరే ఎవరు ఇల్లు అవుతుంది, అన్నం తినడానికి ఏమున్నది?
నా కడుపు నొస్తుంది.
తినే అయినా తీసుకోపో అన్న, తింటదేమో అక్క.
తర్వాత మాట్లాడదాం.
నేను పోను, నేను పోను.
నేను వస్తున్నా. వస్తున్నా, యాక్టింగ్ చేయకు. పో
ఎర్రిపుకా, నేను ఇక్కడే ఉంటా, నేను పోను. ఛీ, సిగ్గు కూడా లేదు, సిగ్గు లేదు ఆడపిల్లని బయట పెట్టేసి. నేను వచ్చి మొత్తం రచ్చ రచ్చ చేస్తాను.
బయట
నీకు ఇంత కూడా లేదా? ఇన్ని రోజులు నేను నీతో ఉన్నా, లవ్ చేసిన నిన్ను ఇట్లా బయట పడేస్తావు ఆడపిల్లని? అవసరం లేదు, నేను రాను. పో నువ్వు,
ఇది మన ఇల్లు కాదు, మన ఇల్లు కాదు.
పో, వెళ్ళిపో, నేను వెళ్తా పో.
అన్నా, కెమెరా ఉందన్నాడా?
కెమెరా కెమెరా ఉందా? కెమెరా ఉందా?
కెమెరా ఉంది, మళ్ళీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు.
మన ఇల్లు కాదు. ఏ తినిపేసావు.
అన్నం తినక తింటాను, అన్నం తింటే
ఏ బాక్స్ ఇస్తున్నా, పంపిస్తాను.
వద్దులే వాళ్ళు, నాకేం వద్దులే, వద్దు, నేను లోపల
నువ్వు ఎందుకు వస్తావు, ఎందుకు ఇజ్జత్ తీస్తున్నావు నీకే అర్థం కాదు. నీకు ఎందుకు వస్తావు, ఏమి పోను.
నేను పోను,
ఆయన బయటకు నూకుతుంటే పోనంట, పోనాడు.
నేను పోను.
నువ్వు పోవని నాకు కూడా తెలుసు, ఆయన తెలుసు. నడువంటే.